ఆయన కలగజేసుకుని ఒక అనరాని చిన్న మాట పొరపాటు నన్ను అన్నాడు. దాని మీద నేను కోపయుక్తుడైన అతని మీద తిరుగుబాటు చేయడం జరిగింది. ఈ సందర్భంలో మా శాసనసభ్యురాలు అతన్ని బయటికి పంపించేయటం, అన్ని విషయాలు మాట్లాడుకున్న తర్వాత ఆమెతో కూడా రిక్వెస్ట్ చేసి ఆమె వెంకటేశ్వర కళ్యాణానికి గౌరవ ముఖ్యమంత్రుల్ని పిలవాలనే ఉద్దేశంతో ఆమె బయలుదేరిపోవటం, మేము రావటం జరిగింది. ఈ సందర్భంలో మరుసటి రోజు చిన్న సంఘర్షణకి ఒక పత్రికలో ప్రజాశక్తి పేపర్ అనుకుంటా, దాంట్లో కోవూరు నియోజకవర్గంలో తెలుగు తమ్ముళ్ళ అంతర్యుద్ధం అని ఒక హెడ్డింగ్ పెట్టి ఏదేదో రాశాడు. ప్రధాన ప్రతిపక్షమైన వైసీపీ పత్రిక సాక్షిలో ఎమ్మెల్యే ఏ సోదరులైనా చేసినా లేదా మా ఎమ్మెల్యేకి ఫోన్ చేసినా లేకపోతే మా తమ్ముడు వంశీకి ఫోన్ చేసినా కానీ అది జరిగిన సంఘటనలు చెప్పుండేవాడు. ఎవరో స్వార్థపరులు రాయించారు. ఆ స్వార్థపరులు రాయించిన వాళ్ళు నాకు తెలుసు, మా ఎమ్మెల్యే తెలుసు. అయినా కానీ వాళ్ళ రాజకీయ భవిష్యత్తు ఏందో, వాళ్ళ అందరి జోలికి పోవటం, వాళ్ళ చరిత్ర ఏందో మా పెద్ద పెద్ద రాజకీయ కుటుంబాలు చెప్తుంటారు. ఒక్కో నాలుగు మాటలు ఓడిపోయారు, మూడు ఓడి మాటలు కూడా ఓడిపోయి ఉన్నారు. జరిగిన యథార్థం అది. దానికి చలవల పొలాలు ఎన్ని కోవూరు కాన్స్టిట్యున్సీ, నెల్లూరు కాన్స్టిట్యున్సీ అనేక మంది అభిమానులు. ఆయన చెప్పాల్సింది కోవూరు నియోజకవర్గంలో ఆమె రాజకీయాల్లోకి వచ్చి ఇంకా సంవత్సరం రెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీగా పోటీ చేయాలనే ఉద్దేశంతో కోవూరు కాన్స్టిట్యున్సీలో తెలుగుదేశం బలహీనంగా ఉందని చెప్పి ప్రశాంతమ్మను పోటీ పెట్టడం జరిగింది. ఆ సందర్భంలో నియోజకవర్గంలో పని అక్కడ పరిస్థితులను అంచనా వేసేదానికి వాళ్ళ బంధువర్గాన్ని పెట్టుకుంది. దాంట్లో తప్పేలా పెట్టుకున్నారు. నేను ఎవరు కాదనలేము. ఎన్నికలు అయిపోయిన తర్వాత అలా కొంతమంది ఇబ్బంది పెట్టారు, వాళ్ళని తీసేద్దాం అన్నది. అమ్మ, తెలుగుదేశం పార్టీలో ఒక విధానం ఉంది, ఇప్పుడంటే ఇప్పుడు ఎవరైనా తీసేయడానికి కొద్దిగా ఇబ్బందికరం, వాళ్ళు బాధపడతారు. రేపు పార్టీ సభ్యత్వాలు వస్తాయి, గ్రామ కమిటీలు వేసుకోవాలా, మండల కమిటీలు వేసుకోవాలా. అప్పుడు ఎవరైతే సమర్థులో అప్పుడు దాకా ఉండే ఇన్ఛార్జీలనే కొనసాగిస్తామని కూడా నేను చెప్పడం జరిగింది.
అదే జరుగుతూ ఉంది. వాళ్ళు కూడా పాపం వాళ్ళ వ్యాపారాలు మానుకున్న ఇన్ఛార్జీలు కానీ ఇప్పటికీ కొనసాగుతూ ఉన్నారు. ఈరోజు మీరు ఇన్ని పేపర్లో రాయించేవాళ్ళు, ఇంత అనుభవం ఉన్నవాళ్ళు, మా రాజకీయ కుటుంబాలు అబ్బా పేర్లు ఎందుకన్నా ఎన్ని మాటలు ఓడిపోయారు? ఒక్కో నాలుగు మాటలు ఐదు మాటలు ఓడిపోయిన వాళ్ళ సందర్భాలు ఈ జిల్లాలో చూస్తూ ఉన్నాం. వచ్చి సంవత్సరం రోజులు ఏదో జరిగిపోతూ ఉందంటారు. వచ్చిన తర్వాతనే ప్రభుత్వ యంత్రాంగాన్ని ఐదు మండలాల్లో మార్చుకోవాల్సిన అవసరం వచ్చిన ఎమ్మెల్యేకు ఉంది. ఆ ప్రక్రియ నెల సాగింది. హోమ్ డిపార్ట్మెంట్ అయితేమి, పంచాయతీరాజ్ అయితేమి, హౌసింగ్ అయితేమి, అన్ని డిపార్ట్మెంట్లో కూడా ఎవరైతే మంచిగా అధికారులు ఉన్నారో వాళ్ళందరినీ తీసుకొచ్చి మంచి అధికారులు వేసుకోవాల్సిన బాధ్యత ఎమ్మెల్యే మీద ఉంది. కాబట్టి ఆ ప్రక్రియ ఒక నెల సాగింది. తర్వాత ఈ క్రమంలో కూడా వాళ్ళు రాజకీయాల్లో సంపాదించుకోవాలనే ఉద్దేశం వల్ల వాళ్ళకు ఉండే వ్యాపారాలు వాళ్ళకు ఉన్నాయి. గత ఐదు నెలలుగా వ్యాపారాలు కుంటుపడుతున్నాయని చెప్పి ఒక పది రోజులు వ్యాపారాల మీద కేంద్రీకరిస్తే దానికి చలవలు పొలాలు వచ్చిన తర్వాత కూడా అసెంబ్లీ ఈ లోపలే అవాకులు చవాకులు పాత్రికేయ మిత్రులు కూడా అర్థం చేసుకోవాలా. ఏదైనా ఉంటే నేరుగా ఆయనతో మాట్లాడాలా, ఏం జరుగుతుంది మేడం, ఏదైనా ఉంటే సెర్చ్ చేసుకోవాలని మీరు సలహాలు ఇవ్వాలి. కానీ మీ పార్టీకి ఏదేదో రాస్తా ఉంటే బాధ ఎవరికైనా, మా పార్టీలో కూడా బాధే. ఇప్పుడు కొన్ని విషయాల్లోకి వస్తే అవినీతి అవినీతి కోవూర్లు అని చెప్పి ఎక్స్ఎమ్మెల్యేలు అయితేనే, జిల్లా పార్టీ అధ్యక్షుడు కూడా, ప్రతిపక్ష పార్టీ అధ్యక్షుడు కూడా ఈరోజు మాట్లాడుతూ ఉన్నాడు. ఎక్కడ అవినీతి జరిగిందో ప్రత్యక్షంగా చూపించండి. గతంలో ఏం జరిగింది? అధికారులు ట్రాన్స్ఫర్ చేయాలంటే ఒక రేటు, పని ఇవ్వాలంటే ఒక కమిషను, గ్రావెల్ తవ్వకాలంటే ఒక కమిషను లేదు. మైన్స్ ఏమన్నాయిడా, మైన్స్లో ఏదో జరిగిందంటారు, అదంటారు, ఇదంటారు. కానీ పొద్దుస్తాం, మేము తిట్టడం, మీరు తిట్టడం దేనికని మా చెప్పాలంటే చాలా ఉన్నాయి. నా దగ్గర ఒక్కో చరిత్ర చాలా ఉంది. కానీ మేము పోదలుచుకోలే. సంవత్సరం టైం కాలా. మీరు ఒక్కోరు ఇరవై ఆరు ఏళ్ళు ముప్పై ఆరేళ్ళు రాజకీయాల్లో ఉన్నారు. మీరే తెలుసుకోలేకుండా ఇంకా సంవత్సరం రోజుల్లో ఆమె ఏం తెలుసుకున్నది? అవగాహన ఉంది. ఎవరో పటిష్టమైన నాయకత్వం, నైంటీ ఫైవ్ పర్సెంట్ విజయకేతనం స్థానిక సంస్థల్లో, పంచాయతీల్లో కానీ మున్సిపాలిటీల్లో కానీ ఎగరేస్తామని ఆత్మవిశ్వాసం మాకుంది. ఆ విధంగా ఎమ్మెల్యే అడుగుజాడల్లో పూర్తి విశ్వాసంతో నడుస్తామని అందరికీ తెలియజేసుకుంటున్నాం. ఈరోజు కూడా కొంతమంది బొంకులు కాడు చెప్పుకుంటూ ఉంటారు, సీనియర్ని ఆయన కూడా పక్క పెట్టేసిందని. పక్కగా పెట్టిన సమస్యలే లే. ప్రతి విషయం ఎవరికి ఏ పదవి ఇవ్వాలన్నా కానీ ముందు నాతో సంప్రదిస్తుంది పాపం.
కొన్ని సందర్భాల్లో అందరికీ పదవులు ఇవ్వకుండా పోవచ్చు, అవకాశాలు ఉన్నాయి, ఇస్తారు. అనేక సందర్భాలు అనేక పనులు వస్తూ ఉన్నాయి. కార్యకర్తలు అందరూ క్రమేణా ఒక్కరొక్కరికి ఇచ్చుకుంటూ వస్తూ ఉన్నాం. ఈరోజు కూడా కొత్తగా మళ్ళీ ఎన్నికలు అయిపోయిన తర్వాత మా పార్టీ కానీ లేనిపోని అబండాలు వేసి అవినీతి అంటాడు. సాక్షాత్తు గ్రావెలు తోలుతున్నారా, ఏం చేస్తున్నారు, ఏం జరగటం ఇస్తున్నాం. వైసీపీ నుంచి చేరిన వాళ్ళు ఉన్నారు, ఇప్పుడు మళ్ళీ చేస్తూ ఉన్నారు. అందరినీ కోఆర్డినేషన్ చేయాల్సిన బాధ్యత కూడా ఉంది. అవన్నీ కూడా మాట్లాడుకుంటూ గౌరవంగా నన్ను ఏమి చూడలేదు. ఆమె మంచి మనసుతో ఎప్పుడు నన్ను ఒక అన్నగానే ప్రేమిస్తూ ఉంది. ఆమె కాదన్న రోజు గడప కూడా పెట్టడం మీ అందరికీ తెలుసు నా రాజకీయం. నా మీద అగౌరవం ఉంటే ఎవరి దగ్గరికి పోను, తిరగబడతా. కానీ నాకు మంచిగా చూసుకునేటప్పుడు ఈ పేపర్లో రాయటం ఏందో నాకేం అర్థం కాదు. దేనికి రాస్తున్నాయో అదే ఆవేదన నాకు. ఉంటే యథార్థం అడగండి, ఏం జరుగుతుంది అనేది చెప్తాం మేము, ఎందుకు జరుగుతుంది అనేది. అంతేగాని ఏదేదో చలవలు పలవలుగా పాత్రికేయ సోదరులు కూడా రాస్తే బాధ కదా. అంటే అందరూ పాత్రికేయులు రాస్తున్నారని కాదు, ఎవరికైనా ఇక మీదట ఇటు ఫుల్ స్టాప్ పెట్టండి. నియోజకవర్గంలో నాకు తెలిసి అసెంబ్లీలో గళం ఇప్పించిన ఏకైక ఎమ్మెల్యే ఒక్క శ్రీనివాసులు తప్ప తర్వాత ఏకైక ఎమ్మెల్యే మా ఎమ్మెల్యే. ప్రతి విషయంలో కూడా కోవూరు నియోజకవర్గానికి అవసరమైన పనుల మీద అవకాశం సమస్యలు కోవూరు మీద ఉంటే ఒక స్వర్గీయ నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి మాట్లాడాడు. తర్వాత మేము మాట్లాడుతూ ఉంది, అవకాశం ఇవ్వాలి ఆమెకు కూడా. పది నెలలు పూర్తిగా అలా పదవి స్వీకారం చేసి ఇంకేమైనా ఉంటే అడగండి చెప్తాం, మేము జవాబులు చెప్పేదానికి సిద్ధంగా ఉన్నాం. అడగా సాక్షి విలేకరులు
ఎత్తేస్తారు మీడియాలో.
చెప్పేది ఏదైనా ఉంటే చెప్పండి, అది సర్దిద్దుకుంటావా? లేదు పలానా నాయకుడు అవినీతి చేశాడు చెప్పండి.
ఏ ఒక్క ప్రజాశక్తి సాక్షి అనేది కాకుండా సోషల్ మీడియాలో మొత్తం.
ఎవరైనా అబ్బా నేను అడిగేదే.